అధికారులు అందరూ హాజరు కావాల్సిందిగా సంక్షోభంలో ఉన్నా కూడా కార్యక్రమాలు చేశామనేది చెప్పడానికి కోసమే ఈ ప్రత్యేక.
ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామస్తులు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం ఏర్పాటయ్యి సందర్భంగా మనము ఈ యనమదల గ్రామంలో మనందరం కూడా సమావేశమై ఈ 100 రోజుల్లో మనం సాధించినటువంటి లక్ష్యాలేంటి, రాబోయే రోజుల్లో మనము నిర్ణయించుకున్నటువంటి లక్ష్యాలేంటి, వాటిని సాధించే మార్గం ఏంటి అనేటువంటివి ప్రజలతో కలిసి ఒకసారి చర్చించుకుందాం అనేటటువంటి కార్యక్రమం మన రాష్ట్ర ప్రభుత్వం రూపొందించి నిర్దేశించడం వల్ల మనందరం కూడా ఇక్కడ కలిసాం. మరి 100 రోజులు అనేది చాలా పెద్ద పీరియడ్ ఏం కాదు, చాలా తక్కువ సమయం 100 రోజులు అనేది. ఈ 100 రోజుల కాలంలోనే మనము ప్రభుత్వం సాధించినటువంటి అనేక విజయాల్లో కొన్నింటిని మనం చర్చించుకున్నట్టయితే 16,437 మందికి మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇవ్వడం, ప్రజల్లో ఏదైతే భయభ్రాంతులకు గురి చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసి ప్రజలకి ధైర్యాన్ని ఇవ్వడం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లని పునరుద్ధరించి అక్కడ తక్కువ ధరల్లో నాణ్యమైనటువంటి భోజనాన్ని ప్రజలందరికీ అందుబాటులో ఉంచడం, అదేవిధంగా మన ఏదైతే నిధులు లేక గ్రామ పంచాయతీల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరికీ కూడా 1450 కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకి, పెన్షన్లను కూడా 1000 రూపాయల పెన్షన్ ని ప్రతి నెల అనేది పెంచి వాళ్ళకి 1వ తారీఖునే కంచెలుగా వాళ్ళ వేతన జీవులు కూడా జీతాలకు ఆధారపడి నెలంతా పనిచేసిన తర్వాత అవి కూడా ఆలస్యమయ్యేటువంటి పరిస్థితి అనేది లేకుండా చక్కదిద్దడం, ఇలాంటి పనులన్నీ చేయడంతో పాటు మరి ఈ తక్కువ కాలంలోనే మనకి విజయవాడలో భారీ వరదలు రావడం జరిగింది. బాపట్ల, గుంటూరు, పల్నాడు, కృష్ణా జిల్లా మరియు గోదావరి జిల్లాలో కూడా ఫ్లడ్స్ రావడం జరిగింది. అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం అటువంటి జిల్లాల్లో భారీ వర్షాలతో ప్రకృతి వైపరీత్యాలు, విపత్తుల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇబ్బందులు ఎదుర్కొన్నారు వాళ్ళందరినీ కూడా కేవలం వరద నీరు తగ్గిన తర్వాత ఒకే ఒక్క రోజులో అన్ని రకాల సదుపాయాలు, road facility, sanitation, cleaning, electricity అన్ని ఇవ్వడమే కాకుండా వాళ్ళ పశువులకు కావాల్సినటువంటి దానాన్ని ఇచ్చి వాళ్ళందరికీ కావాల్సినటువంటి ప్రొవిజన్స్, బంగాళదుంపలు కానీ ఆనియన్ దగ్గర నుంచి కందిపప్పు కానీ అన్ని రకాలు కూడా వాళ్ళందరికీ సప్లై చేసి ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఈ 100 రోజులు అనేటువంటి ఒక అతి చిన్న పీరియడ్ లోనే ఇన్ని విజయాలు సాధించగలిగినప్పుడు, ఇంత సంకల్పాన్ని చూపించగలిగినప్పుడు రాబోయేటువంటి రోజులు మిగిలినటువంటి 4 సంవత్సరాల 9 నెలల్లో ప్రజలకంత మంచి జరుగుతుంది. ఇది ఒక శుభ పరిణామం అని తెలియజేయడానికి మనందరం ఇక్కడ సమావేశమయ్యాం. దారిలో వస్తూ వస్తూ కూడా సిమెంట్ రోడ్లకి శంకుస్థాపన చేయడం జరిగింది, ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ కి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ విధంగా ఒక మౌలిక సదుపాయాలు మన గ్రామాలలో మంచినీళ్లు కావచ్చు, సిమెంట్ రోడ్లు కావచ్చు, విద్యుత్ కావచ్చు, ఈ మౌలిక సదుపాయాల మీద ప్రభుత్వం ఏ విధంగా దృష్టి కేంద్రీకరించింది అనే విషయం కూడా మీతో చర్చించడానికి ఈ రోజు ఈ సమావేశంలో మనందరం కలుసుకొని మాట్లాడుకుంటున్నాం. ఈ విషయాలన్నీ మీకు తెలియజేస్తూ పెద్దలు కూడా మాట్లాడాలి కాబట్టి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
యనమదల చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ కూడా ఒక 55 లక్షల చేసేదానిలో ఇంకొక రోడ్డు ఒకవైపు మొత్తం 60 లక్షల గ్రామంలో వర్క్ శంకుస్థాపన చేశాం. అయితే 2014-19 జనవరిలో నేను అదే రోడ్డుకి ఆ రోజు శంకుస్థాపన చేశాను. బ్రహ్మాండమైన ఉన్నత స్థానానికి కలిగిన గొట్టిపాటి రవికుమార్ గారు దానికి ఉదాహరణ. వారు రాజకీయంగా విభేదించారని వారి మీద ఎన్నో రకాలుగా తప్పుడు కేసులు పెట్టారు. ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం బాధ్యతగా ప్రవర్తిస్తా ఉంది, ఇది మంచి చెడులు చేస్తా ఉంది, మాకు సాధ్యమైనంత వరకు శక్తివంతం లేకుండా పని చేస్తా ఉంది అని మీకు ఒకసారి చెప్పి మరలా మీ ఆశీస్సులు ఒకసారి తీసుకొని మీ వద్ద ఇంకేమైనా సమస్యలు ఇష్యూస్ ఉంటే వాటిని కూడా తీసుకొని మనం ముందుకెళ్ళడానికి ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
గ్రామ పెద్దలకి అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. సో ముఖ్యంగా నేను ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చి 100 రోజులు అయింది. 100 రోజుల్లో మీ అందరికీ చాలా మందికి అనుమానాలు ఉండొచ్చు, ఏంటి 100 రోజుల్లో మీరు ఏం చేశారు అనేది చాలా మందికి అనుమానం ఉండొచ్చు. ఏం చేశామనేది ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వివరిస్తూ ఈ గ్రామాల్లో తిరుగుతూ వాళ్ళకి ఏం కావాలి, ఇంకా ఇంకేం చేయాలి, ఇంకా గ్రామాల్లో ఏ సమస్యలు ఉన్నాయి, ఏం చేయాలనే దానికోసం ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి రిప్రజెంటేషన్ తీసుకొని ఇంకా మన ప్రజలకి మంచి పరిపాలన చేయాలంటే ఏ విధమైన కార్యక్రమాలు చేయాలనే దానికోసమే ఈ కార్యక్రమం పెట్టాము. మన కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా అన్ని గ్రామాలు ప్రజల దగ్గర నుంచి వాళ్ళ ఉన్న సమస్యలన్నీ కూడా తీసుకుంటూ ముందుకెళ్ళాలనేదే ఈ వారం రోజుల కార్యక్రమం అన్నమాట. మీ అందరూ తెలుసు, గతంలో 200 రూపాయలు పెన్షన్ ఉండేది.
14లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పెన్షన్ ఒకేసారి 1000 రూపాయలు చేశారు, 5 రెట్లు పెంచారు అన్నమాట. తర్వాత 2019లో అనుకుంటా మళ్ళీ జనవరి నుంచి మళ్ళీ 5,000 2,000 చేసాం, 1000 రూపాయల నుంచి 2,000 చేసాం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే మన అధికారంలోకి రాగానే పెన్షన్ ఇమీడియట్ గా 4,000 రూపాయలు చేస్తున్నారు. మొట్టమొదటి సంతకం 3,000 నుంచి 4,000 రూపాయలు చేశారు. ఒకే సంతకం తోటి 4,000 చేయడమే కాకుండా దాదాపు ఏప్రిల్, మే, జూన్ 3 నెలల సంబంధించిన బకాయిలు కూడా కలిపి 7,000 రూపాయలు ప్రజలకు అందజేశారు అన్నమాట. లోకేష్ గారు పాదయాత్ర చేసేటప్పుడు చాలా మంది అడిగారు అన్నమాట, ఏమన్నాడు గారు మేము వికలాంగులు ఉన్నాం, మాకు ఇబ్బందికర పరిస్థితి ఉంది, మాకు పెన్షన్ సరిపోవట్లేదు, కొద్దిగా చూడమని చెప్పి అడిగితే వాళ్ళు ఏమనుకున్నారంటే 1000 రూపాయలు 1500 పెంచుతారు అనుకున్నారు. దాన్ని డబల్ చేశారు, 3,000 నుంచి 6,000 చేశారు అన్నమాట. నాకు తెలిసి ఈ దేశ చరిత్రలో ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్ ఇచ్చే రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్ర రాష్ట్రం చంద్రబాబు గారి నాయకత్వంలో మాత్రమే ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా పూర్తిగా అసలు నడవలేని పరిస్థితుల్లో చాలా మంది అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ నాటాలంటే పక్కన తల్లి కానీ తండ్రి కానీ ఉండి వాళ్ళకి హెల్ప్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అట్లాంటి వాళ్ళకైతే 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం అన్నమాట. ఇట్లా మొట్టమొదటి సంతకం ఇచ్చిన మాట ప్రకారం 15,000 రూపాయలు కూడా ఆ పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా రెండోది వచ్చేసరికి చాలా మంది యువకులు మేము చదువుకున్నాము, మాకు ఉద్యోగ అవకాశాలు లేవు, మా తల్లిదండ్రులు కూలి పని చేసి ఆ పని చేసి ఈ పని చేసి మమ్మల్ని చదివించారు, మాకు ఉద్యోగ అవకాశాలు అంటే మేము ఎక్కడ పడుతున్నామంటే ఒకే సంతకంతో 16,450 మంది పైన ఉద్యోగ అవకాశాలు డిఎస్సి ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించిన ప్రభుత్వం ఉందంటే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెప్తున్నాడు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ చెప్పారన్నమాట. చెప్పిన దాని ప్రకారం ఇమ్మీడియట్ గా దాన్ని అధికారంలో రాగానే ఫస్ట్ అసెంబ్లీలో కేబినెట్ లో అసెంబ్లీలో పెట్టి ఇచ్చిన మాట ప్రకారం ఆ ప్రభుత్వం ఇచ్చిన దుర్మార్గపు చట్టాన్ని ఇమ్మీడియట్ గా రద్దు చేసి ప్రజల నుంచి ఆ చట్టం నుంచి విముక్తి చేసిన ప్రభుత్వం ఏదంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్తా ఉన్నా. మన గ్రామం రాగానే దాదాపు సబ్ స్టేషన్ 2,50,00,000 రూపాయలతో శంకుస్థాపన చేశాం. ఒక తొందరలోనే అది కూడా మీకు అందుబాటులో తీసుకొస్తాం. ఇప్పుడు ఉన్న కొత్త మన బేసిక్ కాలేజ్ దగ్గర ఆగాం అన్నమాట. ఆ బండి అయితే పాతది, కొత్తగా ఇప్పుడు బోర్డు వేసాం, ప్రారంభోత్సవం. అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసినప్పటి నుంచి ఉన్న బండ ఇప్పటికి కూడా వాళ్ళు రోడ్డు వేయలేకపోయారు. గతంలో 5 సంవత్సరాలు అధికారాన్ని ఇచ్చినా సరే ఒక రోడ్డు వేయలేకపోయారు. మేము అధికారం వచ్చిన 3 నెలల్లోని దాదాపు 65 లక్షల రూపాయలతో ఆ రోడ్డుకి వాళ్ళ శంకుస్థాపన చేశామంటే ఈ ప్రభుత్వానికి ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో మీ అందరూ కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తాము. అదే కాదు, 100 రోజుల్లోనే ఇవాళ 20 కోట్ల రూపాయలు ఎన్ఆర్ఓ ద్వారా శాంక్షన్ చేసి చేపించాం. ఇందాక మేము వచ్చేటప్పుడు సాంబశివరావు గారు మాట అడిగారు, ఏమంటే మన ఊర్లో సిమెంట్ రోడ్లు వేస్తున్నాం, రైలు వేస్తున్నాం, రైతులందరూ కూడా వ్యవసాయ ఉత్పత్తులు పండించిన ఉత్పత్తులన్నీ కూడా తీసుకురావడానికి దంత రోడ్లు కూడా అడుగుతా ఉన్నారు మన రైతులు అని చెప్పి ఇందాక సాంబశివరావు గారు చెప్పడమే కాకుండా మన కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకొచ్చాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఒకసారి కలెక్టర్ గారితో, ఎన్ఆర్జీఎస్ కమిషనర్ గారితో మాట్లాడి తొందరలోనే వ్యవసాయదారులకి ఇబ్బంది లేకుండా వాళ్ళ వ్యవసాయ పొలాలకి వెళ్ళే రోడ్లు, మళ్ళీ పండించిన ఉత్పత్తులు మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకోవడానికి సరైన రోడ్లు ఉండటం కోసం మా వంతు సహకారాలు తప్పకుండా అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అట్లనే ఇందాక నేను ఎమ్మెల్యే మాకు తేడా ఏంటంటే మేము ఎప్పుడు జనానికి ఏం పని చేయాలని చూస్తూ ఉంటాం, ఏంది రోడ్లు కానీ లేకపోతే చూస్తూ ఉంటాం. ఆయన ఆలోచన చాలా భిన్నంగా ఉంటుంది. ఏమంటే మా దగ్గర చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా కల్పించాలి, క్లస్టర్లు పెట్టి వ్యాపార సంస్థలు ఏ విధంగా తీసుకురావాలి, తద్వారా ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా కావాలని చెప్పి వినూత్నమైన కొత్త రకం ఆలోచనలు తీసుకొచ్చే దాంట్లో సాంబశివరావు చాటని చెప్పడం కూడా ఏమాత్రం కూడా సందేహం లేదు. అట్లాంటి వినూత్నమైన ఆలోచనలు తీసుకొస్తా ఉంటారు. అదేవిధంగా సాంబశివరావు తోటి గెలిచిన 5 సంవత్సరాల్లో మేమందరం కూడా మంచి స్నేహితులు వారు. మేమందరం 23 మంది మాత్రమే గెలిచాం, అందులో నలుగురు వెళ్ళిపోయారు. మేము 18 కార్యక్రమం పెట్టి మీరు దాని ద్వారా ప్రజల్లోకి వచ్చి ఎప్పటికప్పుడు ప్రజలకి దగ్గరగా ఉంటూ ఇంకా ఏవే కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు ఏముంటాయి, ప్రజలకు ఏం చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి ఈ కార్యక్రమం పెట్టిన సంగతి మేము తెలియజేసుకుంటూ.
కలెక్టర్ గారు కూడా పిల్లలకి పాయసాన్ని తినిపించడం జరుగుతూ ఉంది.
వరద బాధితులకు సహాయార్థం కోసం 60,000 రూపాయలు మన మంత్రి గారు.